అయ్యో, మళ్ళీ పప్పులో కాలేసేసాము, మళ్ళీ కుదరలేదు. అసలు నాకు ఇంత మతి మరుపు ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. అసలు ఏమైంది నాకు, ఇలా ఎందుకు మర్చిపోతున్నాను? అసలు నాకు ఇది అంతా అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది, నేను ఈ రెండు రోజులు ఎంత వేస్ట్ చేసి ఎంత మిస్టేక్ చేశానని. ఈరోజు విఆర్కే గారి డైట్లో నా ఉదయం మీల్ వచ్చేసి చూపిస్తానండి. ఒక ప్యాన్లో బటర్ అయితే వేసుకున్నాను. బటర్ వేసుకొని కొంచెం సొరకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. సొరకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకొని లైట్గా కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. ఈరోజు కూడా మిస్టేక్ చేశానండి, నేను మర్చిపోయాను. మొత్తం తిన్న తర్వాత గుర్తొచ్చింది నేను చేసిన తప్పేంటనేది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచిగా వేయించుకొని కొంచెం మూత పెట్టుకొని బాగా మగ్గిన తర్వాత వీటిని వీటిలోకి మనము ఏంటంటే గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు గింజలు ఇవి మనము పొడి చేసి పెట్టుకుంటాం కదా, ఆ పొడి అనేది ఫైవ్ స్పూన్స్ వేయాలండి. ఇక్కడ నేను మిస్టేక్ చేశాను. ఇన్ని రోజుల నుంచి కూడా నేను ఏం మిస్టేక్ చేశానా అనేసి రెండు రోజుల నుంచి నాకు గ్యాస్ అంతా వేస్ట్ అయిపోయింది. ఇక్కడైతే గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు గింజలు ఫైవ్ స్పూన్స్, అవిసె గింజలు, నువ్వులు పొడి ఒకటిన్నర స్పూన్ వేసుకొని బాగా అయితే కొంచెం లైట్గా అవి కూడా వేయించుకోవాలి. సో ఎందుకు రావట్లేదా ఎందుకు రావట్లేదని నాకు క్వశ్చన్ మార్క్ అయిపోయిందండి. కానీ తప్పు అయిపోయిన తర్వాత అంత అదే కదా అంటారు కదా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం ఉపయోగం అని. అంత అయిపోయిన తర్వాత అయ్యో అనుకుంటే ఏం ఉపయోగం ఉండిద్ది చెప్పండి. నేను రెండు రోజుల నుంచి కూడా చేసిన పనే అదేనమాట. సో మొత్తానికైతే ఇవి కూడా లైట్గా వేయించుకొని పక్కన పెట్టుకొని వాటినైతే కాస్త చల్లారనిద్దాము బాగా. ఏం ఉపయోగం లేండి చల్లారినా కానీ, తప్పు చేసేసాను కదా ఆల్రెడీ నేను. పక్కన పెట్టేసేసుకుంటానండి దీన్ని అయితే. పక్కన పెట్టుకొని ఇంకా నేను చల్లారిన తర్వాత మిక్సీలో అయితే తీసుకుంటున్నాను. తీసుకొని మంచిగా మనము పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి దీన్ని. కొంచెం కావాలంటే కొంచెం నీళ్ళు కూడా పోసుకోవచ్చు. నీళ్ళు పోసుకొని కొంచెం మనము పేస్ట్ లాగా చేసుకోవాలి. పేస్ట్ లాగా చేసుకొని మనము ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలో ఇడ్లీ లాగా వేసుకోవాలండి. ఇక్కడ దాకా బాగానే ఉందండి. ఇడ్లీ పాత్రలో వేసాను, ఇరవై నిమిషాలు కాదు, అర్ధ గంట కాదు, గంట సేపు పెడుతున్నాను. అయినా కానీ ఇడ్లీలు తయారవట్లేదండి. ఎందుకు నేను ఇడ్లీలు ఎందుకు తయారు చేయలేకపోతున్నాను? రెండు రోజులు నిన్న ఒక గంట సేపు దాదాపు ఫార్టీ మినిట్స్ గ్యాస్ వేస్ట్ అయింది, ఈరోజు గ్యాస్ గ్యాస్ వేస్ట్ అయిపోయింది. ఎందుకు నేను ఇలా చేస్తున్నాను, అసలు ఏమైంది, ఎందుకు రావట్లేదు? ఎందుకంటే మనం ఎలా అయితే పెట్టామో ఇడ్లీ పాత్రలో అలానే ఉంటున్నాయి. అసలు ఎక్కడి నుంచి తప్పుందని నిన్న వీడియోలో చెప్పానండి మీకు, ఈరోజు ఇడ్లీ చేస్తానని. నిన్న వీడియోలో మిస్టేక్ ఆల్రెడీ చెప్పాను, సేమ్ అదే మిస్టేక్ ఈరోజు కూడా చేశానండి. ఇంతకు నేను ఏం మిస్టేక్ చేశాను అనుకుంటున్నారా? ఈ ఫైవ్ స్పూన్స్ వేసాను కదండి, అవి నేను ఇన్ని రోజులు కూడా గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు గింజల పొడి అనుకుంటున్నాను. అది ఆ పొడి కాదండి, నువ్వుల పొడి అన్నమాట. నేను మిస్టేక్ చేస్తుంది ఇక్కడ. నేను ఈరోజు మొత్తం అయిపోయిన తర్వాత అసలు ఇంతకీ ఇది ఏం పొడి అనేసి దీర్ఘంగా దాని వంక చూస్తే అది వచ్చేసి నువ్వుల పొడి అండి. అందుకే నాకు ఇడ్లీలు రావట్లేదు. అయ్యో నువ్వుల పొడా, ఎంత మిస్టేక్ చేశాను అనేసి అనుకున్నానండి. అసలు మనం ఎలా అయితే ఇడ్లీ పెడుతున్నామో అలానే ఉంటున్నాయండి, అసలు కొద్దిగా కూడా ఏమి చేంజ్ అవ్వట్లేదు. ఎందుకు చేంజ్ అవ్వట్లేదు అనేసి అనుకుంటున్నాను. వీటిలో ఎగ్గేస్తేనే మనకి మంచిగా రొట్టెలాగైనా ఏదైనా తయారవుతుందండి. సో నిన్న ఒక ఫార్టీ మినిట్స్ వేస్ట్ అయింది, ఈరోజు ఒక ఫార్టీ మినిట్స్ వేస్ట్ అయింది. పోనీ వేస్ట్ అయిపోతే అయిపోయింది. నాది already ten thirty ten ten thirty కల్లా మీల్ ఫినిష్ చేయమంటే నేను లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయిందండి ఈరోజు. నాకు డబల్ డబల్ పని ఉంది అసలు నాకు. ఎందుకంటే ఉదయం లేచి అన్నీ చేసుకొని కొంచెంసేపు యోగా చేసుకొని కొంచెం మళ్ళీ ఈ ఫుడ్ అంతా రెడీ చేసుకునేసరికి పదిన్నర అయిపోతుంది. మళ్ళీ నేను యోగా అంతా చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి వంట చేసుకొని ఇంత డబల్ పని అయిపోతుంది నాకు. ఎందుకంటే ఆల్రెడీ మార్నింగ్ ఆ వంట చేసి ఇంట్లో వాళ్ళని అయితే ఆఫీస్కి పంపించాలి, మళ్ళీ అది కాదులే టైం అయిపోతుంది ఫాస్ట్గా చేసామంటే డబల్ డబల్ పని అవుతుంది. ఏం చేద్దామండి, ఫార్టీ మినిట్స్ చూసాను అస్సలు ఏమీ అసలు చూశారు కదా ఇక్కడ మళ్ళీ పెనం పెట్టి మళ్ళీ బటర్ వేసి కాల్చుకున్నా కానీ అస్సలు కాలలేదు, పచ్చిగానే ఉన్నాయి. మీరు ఎవరైనా ఒకవేళ చేయాలంటే దాంట్లో ఆమ్లెట్ అండ్ ఎగ్ కొట్టేస్తే మంచిగా అయిపోయిందండి ఎగ్గు. అది అయిపోయిందండి, పక్కన పెట్టేసుకున్నాను. కుక్కర్ తీసుకున్నాను, ఎందుకంటే టెన్ ఫార్టీ లెవెన్ నేను స్టార్ట్ చేసేసరికి ఈరోజు ఫుడ్ లెవెన్ థర్టీ, నేను తినేసరికి ట్వెల్వ్ అయిపోయింది. మళ్ళీ నేను సిక్స్ థర్టీ అంటే సిక్స్ అవర్సే కదా, minimum seven eight hours gap ఉండాలని చెప్తారు మీల్కి మిల్కి. సో నేను మిస్టేక్ చేసినట్టే కదా. సో ఇక్కడైతే సగం ఉల్లిపాయను వేసుకున్నాను. డైట్లో మనకు సగం ఉల్లిపాయ ఒక్కటే తినాలి కాబట్టి ఉల్లిపాయ లైట్గా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత నేను ఈరోజు కూర అండి వంకాయ, ములక్కాయ, టమోటా ఇవి చేసుకున్నాను, కూర చేసుకున్నాను.
సో ములక్కాడ అయితే నేను వేసుకున్నానండి. వేసుకొని మనకు డైట్లో ఒకటే టమోటో తినాలి కాబట్టి ఆ టమోటోని కట్ చేసుకొని అయితే నేను వేసుకున్నాను. నాకు కావాల్సినన్ని వంకాయలు అయితే తీసుకొని వంకాయల్ని కోసుకొని ఉప్పు నీళ్ళలో అయితే వేసుకున్నాను. అబ్బా, నేను మీకు అందరికీ ఇడ్లీ చూపిద్దాం అనుకున్నానండి, రేపు చేస్తాను, ఎందుకంటే ఈరోజు ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసుకున్నాను పొడిని. సో ములక్కాయలు కూడా వేసుకొని కొంచెం అయితే అటు ఇటు కదుపుకున్నానండి. తర్వాత చక్కగా ఉప్పు నీళ్ళలో పెట్టుకున్న ఆ వంకాయలను కూడా వేసుకున్నాను. అసలు మామూలుగా అయితేనే నాకు వంకాయ కూర అంటే చాలా చాలా ఇష్టం అండి. వంకాయ కూరని నేను ఎలా వండినా కానీ తింటాను నేను, నాకు అంత ఇష్టం వంకాయ కూర అంటే. ఇక్కడ వంకాయలు వేసుకొని అదే మనం కూరలాగా అనుకోండి చాలా ఆయిల్ కావాలి, చాలా తతంగం పట్టిద్ది. కుక్కర్లు అన్నీ కలిపెట్టి కొద్దిగా నీళ్ళు పోసుకుంటే ఒక రెండు విజిల్స్కి మంచిగా కూర అయిపోద్దండి. ఈరోజు తొందరగానే అయిపోయింది, రోజు అంతే అవుతుందండి, లెవెన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్. ఈరోజు అయితే మరీ ఘోరంగా ట్వెల్వ్ దాటిపోయింది. ఉప్పు పసుపు కారం అన్నీ వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోయిద్ది. ఇంకొక విజిల్ ఉన్నా కానీ పేస్ట్ అయిపోయిద్దండి కూర. అలా నాకు చాలా పేస్ట్లు అయిపోయినాయి కూరలు. ఇంక మనము డైట్లో ఉన్నప్పుడు మనకి తప్పదండి, ఎందుకంటే మనం ఎలా ఉన్నా కానీ చేయాల్సిందేను డైటు. నేను అప్పుడప్పుడు కొన్ని కొన్ని మిస్టేక్లు కూడా చేస్తున్నాను అనమాట. నేను ఆ మిస్టేక్లు కూడా సరి చేసుకోవాలి, ఎందుకంటే చాలా డైట్ మనకి డాక్టర్కి కానీ గ్రూప్ వాళ్ళకి కానీ ఏమీ మనీ ఇవ్వనవసరం లేదండి. మనం ఫుడ్ వండుకొని తినటానికే బోల్డ్ ఖర్చు ఉండిద్ది. ఎందుకంటే కూరగాయలు నట్స్ ఘోరంగా ఉంటాయండి అసలు. గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అలానే కొబ్బరి, అలానే వాల్నట్స్, బాదం, ఇవి వెయ్యి రూపాయలు తీసుకెళ్తే అసలు ఒక్క రూపాయి కూడా నిన్న తిరిగి రాలేదు నాకు. ఇంకా నేను సగమే తీసుకున్నాను, వీటిలో నాలుగే వచ్చిందండి. అది షార్ట్ వీడియో కూడా చేసి పెట్టాను నేను ఆల్రెడీ, చూడండి. అలా ఉండిద్దండి అసలు. వారం వారానికి మళ్ళీ నేను కూరగాయలు అంటాను, ఒకటే తిట్లు అనమాట మా ఇంట్లో నన్ను డైట్ చేస్తున్నందుకు. కానీ ఏం చేస్తామండి మరి, మనకున్న ప్రాబ్లమ్స్ అర్థం చేసుకోరు, డబ్బులే చూసుకుంటారే తప్ప మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి, కొంచెం కష్టపడాలి. అందుకే నేను అన్నప్పుడు బాధపడతాను కానీ తర్వాత నేను లైట్ తీసుకుంటానండి. తప్పదు కదా ఇంక మరి, మనం ఏం చేయ మనం ఏం చేయలేము. ఈవినింగ్ వచ్చేసి ఎగ్స్ తినాలి కాబట్టి టూ ఎగ్స్ని బాగా బీట్ చేసుకున్నానండి. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. నేను కొంచెం ఆకుకూర వేసుకుంటున్నానండి. ఆకుకూరని డైరెక్ట్గా వేస్తే మరీ పచ్చి పచ్చిగా ఉండిద్ది. జస్ట్ కొంచెం బటర్లో ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై చేసుకొని ఆకుకూరని దీంట్లో కలిపి బాగా అయితే కలుపుకోవాలండి. స్పైసెస్ ఏదైనా వేసుకోవచ్చు, మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు. అంత ఓపిక ఉండదండి, ఎందుకంటే మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇంట్లో చేయాలి కదా. సో అదండి, నేను కొంచెం స్ప్రెడ్ చేసుకుంటున్నాను అంతా ఆమ్లెట్ లాగండి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అటు ఇటు మంచిగా కాల్చుకుంటే సో రెడీ అయిపోయిద్దండి నాకు ఈవినింగ్ మీల్ కూడా. ఈవినింగ్ మీల్ కొంచెం పర్వాలేదులేండి, సిక్స్ ఫార్టీ Six thirty six to six thirty చేయాలా చేసేయమన్నారు. నేను పది పదిహేను నిమిషాలు అటు ఇటు తప్ప ఈవినింగ్ తొందరగా చేస్తాను, ఉదయమే నాకు కుదరట్లేదు. సో ఆమ్లెట్ కూడా అయిపోయిందండి. ఒక క్యారెట్ కాబట్టి డైట్లో ఒక క్యారెట్. సో ఆమ్లెట్ రెడీ అయింది. వాల్నట్స్ బాదం తినొచ్చు కాబట్టి ఒక ఎయిట్ వాల్నట్స్, బాదం అండి, వాల్నట్స్ కొన్ని, ఈ వీటితో అయితే ఈవినింగ్ మీల్ అయితే చేశానండి. దీంతోపాటు four litre of water, twenty M L లేదా థర్టీ ఎంఎల్ కోకోనట్ ఆయిల్ ఇవన్నీ తీసుకోవాలండి. ఇదే ఈరోజు నా మీల్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.